జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే ఐపీఎస్ ఆదేశాల మేరకు గురువారం సూర్యాపేట సబ్ డివిజన్ పోలీస్ అధికారులతో ఎస్పీ కార్యాలయంలో జిల్లా సైబర్ సెక్యూరిటీ DSP శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సైబర్ మోసాలపై కేసులు నమోదు, దర్యాప్తు అంశాలపై సమావేశం నిర్వహించి సిబ్బందికి శిక్షణ ఇచ్చారు. అనంతరం DSP మాట్లాడారు.
జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే ఐపీఎస్ ఆదేశాల మేరకు గురువారం సూర్యాపేట సబ్ డివిజన్ పోలీస్ అధికారులతో ఎస్పీ కార్యాలయంలో జిల్లా సైబర్ సెక్యూరిటీ DSP శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సైబర్ మోసాలపై కేసుల నమోదు, దర్యాప్తు అంశాలపై సమావేశం నిర్వహించి సిబ్బందికి శిక్షణ ఇచ్చారు. ప్రస్తుత సమాజంలో అభివృద్ధి చెందిన సాంకేతికతతో పాటు సైబర్ మోసాలు కూడా ఎక్కువగా జరుగుతున్నాయని DSP తెలిపారు. సైబర్ మోసాలు జరిగినప్పుడు పోలీస్ శాఖ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ముఖ్య ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్లాలని, కేసులు నమోదు చేసి దర్యాప్తు చేయాలని శిక్షణ నిర్వహించడం జరిగిందని తెలిపారు. రాష్ట్ర పోలీసు సైబర్ సెక్యూరిటీ విభాగం అత్యంత ప్రతిష్టమైన ప్రణాళికను, దర్యాప్తు సాంకేతికతను అందించిందని, జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో జిల్లా కార్యాలయంలో సైబర్ సెల్ నిర్వహిస్తున్నామని సెక్యూరిటీ DSP అన్నారు. సైబర్ మోసాల నివారణ పట్ల యువత, విద్యార్థులకు అవగాహన కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సర్కిల్ ఇన్స్పెక్టర్లు Ashok, Murari, Rajasekhar, cyber security inspector Ravi, division ఎస్ఐలు పాల్గొన్నారు.